telugucinema ఒక పుస్తకం అయితే అందులో తనకంటూ ఒక ప్రత్యేక పేజీ క్రియేట్ చేసుకున్నారు నిర్మలమ్మ గారు. ఇప్పటి తరానికి ఈవిడ గురించి పెద్దగా తెలియదు. కానీ ఒకప్పుడు అసలు నిర్మలమ్మ గారు లేకపోతే సినిమానే లేదు. హీరోకి బామ్మ క్యారెక్టర్ అంటే ఖచ్చితంగా నిర్మలమ్మ గారు ఉండాల్సిందే. అంతటి పాపులారిటీ సంపాదించుకున్నారు నిర్మలమ్మ గారు. ఆనాటి తరం హీరోల నుంచి నేటి తరం స్టార్ల వరకు అందరితో కలిసి సినిమాలు చేశారు. అంతేనా, వందల్లో కాదు ఏకంగా వెయ్యికి పైగా సినిమాల్లో నటించారు. తిరుగులేని నటిగా పేరు సంపాదించుకున్నారు. హీరోయిన్గా ప్రస్థానం మొదలుపెట్టి ఆపై క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక సంచలనం సృష్టించారు. అమ్మగా, వదినిగా, బామ్మగా ఇలా ఎన్నో రకాల క్యారెక్టర్లో నిర్మలమ్మ గారును తప్ప మరొకరిని ఊహించుకోలేనంతగా తన పాత్రలతో చెదిరిపోని ముద్ర వేసుకున్నారు. ఒక్క తెలుగులోనే కాదు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ ఇలా పలు భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఇండియాలోనే గొప్ప నటీమణుల్లో ఒకరిగా పేరు సంపాదించుకున్నారు నిర్మలమ్మ గారు. చనిపోయే వరకు కూడా సినిమాలు చేశారు. కేవలం నటిగా మాత్రమే కాకుండా నిర్మాతగాను నిర్మలమ్మ గారు పనిచేశారు. రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా నటించిన చలాకీ మొగుడు, చాదస్తపు పెళ్ళాం వంటి సినిమాలు నిర్మించారు. చివరగా నిర్మలమ్మ గారు ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన ప్రేమ స్వాగతం సినిమాలో నటించారు. సినిమాల గురించి కాసేపు పక్కన పెడితే నిర్మలమ్మ గారి పర్సనల్ లైఫ్ ఎలా సాగిందో తెలుసుకుందాం. నిర్మలమ్మ గారు తన సినిమాలు చేస్తున్నప్పుడే తన ప్రొడక్షన్ మేనేజర్ను పెళ్లి చేసుకున్నారు. అయితే వీరికి సంతానం కలగలేదు. దాంతో కవిత అనే అమ్మాయిని అడాప్ట్ చేసుకున్నారు. అల్లారు ముద్దుగా పెంచి పెళ్లి చేశారు. ఈమెకి ఒక కొడుకు ఉన్నారు. ఆయన పేరు విజయ్ మాదాల గారు. ఇక నిర్మలమ్మ గారు మనవడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు విజయ్ మాదాల గారు. జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చిన పడమటి సంధ్యారాగం సినిమాలో నటించారు. విజయశాంతి గారు హీరోయిన్ గా నటించిన ఈ సినిమా కమర్షియల్ గా మంచి విజయమే సాధించింది. అయితే విజయ్ మాదాల గారు పుట్టి పెరిగిందంతా అమెరికాలో అవడంతో తెలుగులో ఉచ్చారణ సరిగ్గా రాలేదు. దాంతో తెలుగులో మరో సినిమాలో కనిపించలేదు.